ఈసారి అలాంటి ఇలాంటి పోటీ కాదనమాట. ఇద్దరు ఒకటే స్టోరీలో వేరువేరుగా నటిస్తే ఎలా ఉంటది, ఇద్దరు ఒకటే క్యారెక్టర్ లో నటిస్తే ఎలా ఉంటది. ఈ మూవీకి కాకాజీ అని చెప్పి ఒక టైటిల్ అయితే రన్నింగ్ లో ఉంది. మరి ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ లోను అలాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ లోనైతే విపరీతమైన భయం అయితే పట్టుకుందనమాట. ఎందుకంటే hi, welcome back to hashtag movie store. Chiranjeevi గారు అలాగే బాలకృష్ణ గారు ప్రతి విషయంలో పోటీ పడతానే ఉంటారు. అంటే పర్సనల్ గా కాదు, వాళ్ళ ప్రొఫెషనల్ గా వాళ్ళ సినిమాకి సంబంధించి ప్రతి విషయంలో కూడా పోటీ పడతా ఉంటారు. హిట్స్ హిట్స్ పరంగా, అలాగే ఫ్లాప్స్ పరంగా, రికార్డ్స్ పరంగా, వాళ్ళు సంక్రాంతికి రిలీజ్ చేసే సినిమాల పరంగా ప్రతి ఒక్క విషయంలో అయితే పోటీ పడుతుంటారు అనమాట. అయితే సంక్రాంతికి రిలీజ్ చేసే సినిమాల్లో అయితే వీళ్ళిద్దరికి సంబంధించి మంచి పోటా పోటీగా ఉంటది. ఈ పోటీల్లో చాలా సార్లు వీళ్ళిద్దరికి సంబంధించిన సినిమాలు అయితే వచ్చాయి. కొన్నిసార్లు చిరంజీవి గారి ఒక మెట్టు ఎక్కువ ఉంటే, కొన్నిసార్లు బాలకృష్ణ గారు అయితే పై చేయి ఉండేదన్నమాట. అయితే వీళ్ళిద్దరు మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి అయితే పోటీ పడ్డానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఈసారి అలాంటి ఇలాంటి పోటీ కాదనమాట. ఇద్దరు ఒకటే స్టోరీలో వేరువేరుగా నటిస్తే ఎలా ఉంటది, ఇద్దరు ఒకటే క్యారెక్టర్లో నటిస్తే ఎలా ఉంటది. మామూలుగా వీళ్ళిద్దరూ పర్సనల్ సినిమాలు వదిలితే వేరే వేరే వదిలితేనే వేరే రేంజ్ లో ఉంటది. అలాంటిది ఇద్దరు ఒకటే క్యారెక్టర్ చేస్తూ ఒకటే కథ మీద అయితే సినిమాలు సంక్రాంతికి వస్తే ఎలా ఉంటది, ఫ్యాన్స్ కి అనేది వాళ్ళ ఊహకే వదిలేస్తున్నాను ఎలా ఉంటదని చెప్పి మీరే ఒక్కసారి ఊహించుకోండి. అలాంటి సినిమాలు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలోకి అయితే వచ్చేస్తున్నాయి. ఇందులో మొదటగా చిరంజీవి గారి గురించి అయితే మాట్లాడుకుందాం. చిరంజీవి గారి అనిల్ రావిపూడి గారితో అయితే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి విన్నింగ్ ట్రోఫీ అయితే అందుకున్నారు. మన శంకర్ వరప్రసాద్ గారు అయితే విపరీతమైన హిట్ అయితే అందుకుంది, బ్లాక్ బస్ట్ హిట్ అయితే అందుకుంది. ఏకంగా పద్దెనిమిది రోజుల్లోనే మూడు వందల అరవై కోట్ల గ్రాస్ అయితే రాబట్టింది ఈ మూవీ అయితే. మరి అంతా బాగానే ఉంది. మరి రెండు వేల ఇరవై ఏడు సంగతి ఏంటి అంటే, ఇప్పుడు అనిల్ రావిపూడి గారితో మనశంకర్ వరప్రసాద్ గారు హిట్ కొట్టిన తర్వాత బాబీ గారితో అయితే ఒక మూవీ అయితే తీస్తున్నారు అనమాట. ఈ సినిమా కోల్కతా నేపథ్యంలో యాక్షన్ డ్రామాగా అయితే రాబోతుంది. ఈ మూవీలో అయితే చిరంజీవి గారు అయితే గ్యాంగ్స్టర్ గా అయితే రాబోతున్నారు అనమాట. అలాగే ఈ మూవీలో అయితే మోహన్ లాల్ గారు అయితే ఒక స్పెషల్ క్యామియోలో కనిపిస్తారని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. టాక్ కాదు, ఇది నాకు తెలిసి కన్ఫర్మ్ కూడా అయిపోయింది. అయితే ఈ మూవీకి కాకాజీ అని చెప్పి ఒక టైటిల్ అయితే రన్నింగ్ లో ఉంది. మరి వాళ్ళైతే అఫీషియల్ గా ఈ కాకాజీని అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు, ఇది ఓన్లీ ట్రెండింగ్ లో మాత్రమే ఉంది. అయితే ఈ మూవీ అయితే రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో అయితే దించుతున్నారు. అయితే ఇది ఇలా ఉండగా చిరంజీవి గారిని పక్కన పెడితే ఇప్పుడు బాలకృష్ణ గారి గురించి మాట్లాడుకుంటే, అయితే బాలయ్య బాబు మన బోయపాటి శ్రీని గారితో డైరెక్ట్ చేసిన అఖండ టూ అయితే అఖండ వన్ కు వచ్చినంత సక్సెస్ అయితే అఖండ టూకి రాలేదనే చెప్పుకోవాలి. అయితే ఈ అఖండ టూ తర్వాత గోపీచంద్ మలినేని గారితో అయితే ఒక పీరియాడిక్ డ్రామా ఒక మూవీ చేస్తున్నారని చెప్పి అప్పుడైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. కానీ ఈ మూవీ అయితే సడన్ గా అయితే ఆగిపోయింది, ఎందుకంటే బడ్జెట్ ప్రాబ్లం వల్ల అయితే ఆగిపోయింది. అయితే ఆ ప్లేస్ లో ఇంకో వేరే కథ అంటే మన బాలకృష్ణ గారు కూడా గ్యాంగ్స్టార్ గా అయితే గోపీచంద్ మలినేని గారు అయితే ఒక మూవీని అయితే డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ కూడా రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలోనే రాబోతుంది. అయితే ఫస్ట్ నయనతార గారిని అయితే హీరోయిన్ గా అనౌన్స్ చేశారు. దాని తర్వాత రిమూవ్ చేసినట్టు కూడా వాళ్ళు అయితే అనౌన్స్మెంట్ ఇచ్చారు. అయితే మరి కథ మారినప్పుడు హీరోయిన్ కూడా మారుతుంది కదా. ఫస్ట్ ఈ ఒక కథకు అనుకున్న హీరోయిన్ రెండో కథకైతే ఖచ్చితంగా సెట్ అవ్వదు, అందుకనే మార్చారని చెప్పి సినీ వర్గాల్లో అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. అయితే ఫ్యాన్స్ అందరూ కూడా ఒక భయం అయితే ఉంది. ఫ్యాన్స్ అందరూ ఏమనుకుంటున్నారంటే గోపీచంద్ మలినేని గారు స్క్రీన్ ప్లే అయితే స్లోగా కాకుండా బాలకృష్ణ గారి సినిమాకి కొంచెం స్పీడ్ గా తెరకెక్కించినట్టయితే ఈ బాలకృష్ణ గారు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి వచ్చిన సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ గా నిలుస్తుందని చెప్పి ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. ఈ మూవీ అయితే ముంబై బ్యాక్ డ్రాప్ లో అయితే బాలకృష్ణ గారు కూడా గ్యాంగ్స్టర్ గా అయితే రాబోతున్నారు. మరి రెండు వేల ఇరవై ఏడుకి కూడా ఈ మూవీ అయితే సంక్రాంతి బరిలో అయితే రాబోతుంది. ఒక పక్క చిరంజీవి గారు, ఒక పక్క బాలకృష్ణ గారు, ఒక పక్క బాబీ డైరెక్టర్, ఒక పక్క గోపిచంద్ మలినేని డైరెక్టర్ అనమాట. మరి ఈ ఇద్దరు డైరెక్టర్లు, ఈ ఇద్దరు హీరోలు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో అయితే దిగబోతున్నారు. మరి ఇద్దరు గ్యాంగ్స్టర్ లో గన్స్ పట్టుకొని ఆడియన్స్ అయితే ఎవరు భయపెడతారో మరి చూడాలన్నమాట రెండు వేల ఇరవై ఏడుకి సంబంధించి. అయితే ఇదే థీరీలో అంటే గ్యాంగ్స్టర్ సంబంధించిన సినిమాలు కథలకు సంబంధించి ఒకప్పుడైతే వెంకటేష్ గారు బాలకృష్ణ గారు అయితే ఇదే అంటే ఈ రెండు ఒకటే స్టోరీస్ అయితే గ్యాంగ్స్టర్స్ అయితే వీళ్ళిద్దరూ ఒకే రోజు అయితే సినిమాలు అయితే దించారనమాట. అది అశోక చక్రవర్తి అని చెప్పి బాలకృష్ణ గారి సినిమా ఒకటును, నెక్స్ట్ వెంకటేష్ గారిది అయితే ధ్రువ నక్షత్రం అని చెప్పి వెంకటేష్ గారి సినిమా, ఈ రెండు కూడా ఒకే రోజు గ్యాంగ్స్టర్ సంబంధించిన రెండు కథలు అయితే ఈ రెండు మూవీలు కూడా ఒకే రోజు అయితే టాలీవుడ్ లో అయితే రిలీజ్ అయ్యాయి. అయితే ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ లోను అలాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ లోనైతే విపరీతమైన భయం అయితే పట్టుకుందనమాట. ఎందుకంటే రెండు మూవీలు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో అయితే వస్తున్నాయి. రెండు గ్యాంగ్స్టర్ సంబంధించినవి, రెండు ఒకే కథగా ఉండబోతున్నాయి. కాబట్టి ఏ డైరెక్టరు ఏ హీరోని ఏ రేంజ్ లో ఎలివేషన్ చేస్తారా అని చెప్పి ఫ్యాన్స్ అయితే భయపడుతున్నారు. ఒక పక్క గోపీచంద్ మలినేని గారు, అలాగే ఒక పక్క మన బాబీ గారు అయితే ఇద్దరు స్టార్ హీరోలను తీసుకొని ఒకటే కథ మీద వెళ్తారు, ఎవరు మరి హైప్ చేసి చూపిస్తారని చెప్పి అందరూ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక భయం అనేది ఉందన్నమాట. ఇది నిజంగా నిజంగా ఇదే గాని రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి జరిగితే టాలీవుడ్ లో అయితే ఒక బ్లాస్టింగ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. లీగర్లీ ఒక వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా వెయిట్ చేయాలి మనం అయితే. సో వీడియో చూశారు కదా, అలాగే చిరంజీవి గారి ఫ్యాన్స్ అలాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఇద్దరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు హైప్ అయితే చేయాలి, ఎందుకంటే మీరు హైప్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.